హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ mech ఛానల్. అన్న ఎంటార్క్ స్కూటీ మన దగ్గరకైతే వైరింగ్ కిట్ చేంజ్ చేయాలి అని అయితే తీసుకొని వచ్చారు. కొత్త వైరింగ్ కిట్ కంపెనీ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంది. పార్ట్ నెంబర్ని బట్టి అయితే అన్న తీసుకొని వచ్చాను అయితే చెప్పారు. అందుకని మనం ధైర్యంగా వైరింగ్ కిట్ అయితే ఓపెన్ చేసుకుంటూ ఉన్నాం. మీరైతే చూడొచ్చు, వెనక ఏవేవి జంక్షన్లు ఉంటాయి అన్ని బిఎస్ సిక్స్ వెహికల్ కాబట్టి మనకి ఎక్కువగా సెన్సార్లకు సంబంధించిన జంక్షన్లు అయితే ఉన్నాయి. అన్న వైరింగ్ కిట్ చేంజ్ చేయించుకోవడానికి త్రోటల్ బాడీ దగ్గర ఉన్న కొన్ని జంక్షన్లు అయితే డ్యామేజ్ అయితే ఉన్నాయి. అందుకని వైరింగ్ కిట్ అయితే చేంజ్ చేయించుకోండి అని చెప్పారంట. చేంజ్ చేయాలని మన దగ్గరకు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మనమైతే టోటల్గా అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాం. నేను హండ్రెడ్ పర్సెంట్ పార్ట్ నెంబర్ని బట్టి తీసుకొని వచ్చారు కదా, సెట్ అవుతుంది అని అయితే నేనైతే అనుకున్నా. అందుకనే మొత్తం అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. మామూలుగా బైక్ అయితే ఒక టూ త్రీ అవర్స్లో అయితే చేంజ్ చేయొచ్చు, కానీ స్కూటీకి కాబట్టి కాస్త రిస్క్ అయితే ఉంటుంది. మొత్తం అన్ని ప్యానల్స్ అయితే ఓపెన్ చేసుకోవాలి. మీరైతే చూడొచ్చు, ఏ టు జెడ్ ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత వైరింగ్ కిట్ అయితే మనకైతే బయటకైతే వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత నాకు అప్పుడైతే అర్థమైంది, ఒక్కసారిగా ఎందుకు ఈ వెహికల్ని టచ్ చేశాను అని అయితే నాకైతే అనిపించింది. మీరైతే చూడొచ్చు, ఇక్కడ పాత వైరింగ్ కిట్ కొత్త వైరింగ్ కిట్ అయితే రెండు నేనైతే చెక్ చేసుకుంటున్నా. పొడవుగా ఒక వైర్ అయితే వచ్చేసింది. సీట్ కింద ఒక సెన్సార్ అయితే ఉంది. ఆ సెన్సార్ అయితే ఈ కొత్త వైరింగ్ కిట్లో అయితే ఆ జంక్షనే లేదు. అలాగే ఇక్కడ నేను ఓ టూ సెన్సార్ జంక్షన్ కూడా చూపిస్తా, ఆ జంక్షన్ కూడా అసలు లేదు. అలాగే పవర్ కాయిల్స్కి వచ్చేసి దీని జంక్షన్ పవర్ కాయిల్ జంక్షన్ అయితే పూర్తిగా వేరే అయితే ఉంది. అన్న పార్ట్ నెంబర్ బట్టి తీసుకొని వచ్చానని చెప్పారు, కానీ ఈ బైక్కి ఈ వైరింగ్ కిట్ అయితే అసలు సంబంధం అయితే లేదు. అన్నకైతే చెప్పాము, ఒక టూ త్రీ డేస్ వరకు కూడా మనం స్టాప్ చేసి ఈ వైరింగ్ కిట్ దొరుకుతుంది అని అయితే వెయిట్ చేసాం. వైరింగ్ కిట్ అయితే దొరకలేదు. ఒక త్రీ డేస్ అయితే అన్న పూర్తిగా అయితే ట్రై చేశాడు, ఇంకా ఎక్కడైతే దొరకలేదు. షోరూమ్ వెళ్తే మేమే వైరింగ్ కిట్ తెప్పించి ఫిట్టింగ్ చేస్తామని అన్నకు చెప్పారంట. అన్న వెహికల్ అయితే తీసుకుని వెళ్తా అని చెప్పాడు. పర్లేదన్న తీసుకుని వెళ్ళండి, ఎక్కడైనా కూడా మనకు బైక్ అయితే రెడీ కావడం అయితే ముఖ్యం కాబట్టి వెహికల్ అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్.